ఎన్నికలు చాలా వేడిగా వాడిగా జరిగాయి. ఇంకొక వారం రోజుల లోపు ఎన్నికల ఫలితాలు రానున్నాయి. ఇప్పుడున్న పరిస్థితుల్లో ఆంధ్రప్రదేశ్ రాజకీయాలని ఎంతటి విశ్లేషకులైనా కేవలం అంచనా వేయగలరు తప్ప గన్షాట్గా ఇది జరుగుతుంది అని చెప్పే పరిస్థితులు అయితే కనిపించటం లేదు. ఎందుకంటే మొట్టమొదటిసారిగా పోలింగ్ విపరీతంగా అయింది. ముఖ్యంగా ఉమెన్ ఓటింగ్ పెరగడము, వృద్ధులు ఆ బూతులకి కదలి రావడము, గంటల తరబడి లైన్లో నుంచి ఓటు వేయడం, అది దేనికి సంకేతం, దాన్ని ఎలా చూడాలి? ఆ విషయంలో ఏ రాజకీయ పార్టీకి వాళ్ళకి అంచనాలు ఉన్నట్టు ఉన్నాయి, కానీ ఆ అంచనాలు పూర్తి స్థాయిలో నిజమవుతాయని మాత్రం చెప్పడానికి ఎక్కడ అవకాశం లేకుండా పోయింది. అందుకే ఒక గడిచిన 10-15 రోజులుగా ఎలక్షన్ జరిగినప్పటి నుంచి కూడా ఒక సందిగ్ధ వాతావరణంలోనే మాత్రమే ఆంధ్రప్రదేశ్ ఉంది. ఎవరు కూడా ఖచ్చితంగా ఈ పార్టీకి ఇన్ని సీట్లు వస్తాయి, ఈ పార్టీ అధికారంలోకి వస్తుంది, ఫలానా చోట ఫలానా ఆ పార్టీ అభ్యర్థి గెలుస్తాడు అని చెప్పలేకపోతున్నారు. ఇప్పటి వరకు జరిగింది ఏంటంటే ఫలానా అతను గెలుస్తాడట, ఆమె ఓడిపోతుందట, లేదా ఇతను ఓడిపోతాడు, ఈ మాటలే వస్తున్నాయి తప్ప ఖచ్చితంగా గెలుపు ఎవరిది అనే మాట మాత్రం ఎవరి నోటంపట ఇప్పటి వరకు రావటం లేదు. దానికి ప్రధాన కారణం ఓటింగ్ శాతం పెరగడమే. ముఖ్యంగా ఇందాక మనం చెప్పుకున్నట్టు ఉమెన్ ఓటింగ్ పెరగడం, లైన్లో నించుని గంటల తరబడి వాళ్ళు 6ంటికి లైన్లో నించుని రాత్రి 11:30 వరకు ఓటింగ్ చేసిన వాళ్ళు ఉన్నారు. సో ఆ ఓటింగ్ శాతం ఎంతైతే ఉంటుందో that will decide the victory. ఏ పార్టీకి అధికారం వస్తుంది అనేది ఆ టైం మాత్రమే డిసైడ్ చేస్తుందని చెప్పుకోవాలి. ఇక్కడ అధికారంలో ఉన్న ycp 175 స్థానాల్లో గెలుపు కోసం అహర్నిశలు కష్టపడింది. అదే వాళ్ళ నాయకుడు వైఎస్ jaganmohan reddy నినాదంగా మారింది, why not 175. అది మొత్తం వాడవాడలా ప్రచారం చేశారు. వాళ్ళు ప్రచారం చేసుకున్నారు, అక్కడ వరకు వెళ్ళింది. అయితే 175 175 వస్తాయా అంటే అది రాకపోవచ్చు. వాళ్ళ కేవలం వైఎస్ జగన్మోహన్ రెడ్డికి సంబంధించిన ఒక ధీమాగా చూడాలి. అలాగే వాళ్ళు అధికారంలోకి వస్తారా రారా అంటే ఖచ్చితంగా చెప్పలేని పరిస్థితి. ఇక రెండో వైపు హఠాత్తుగా ఎన్నికల వరకు విడివిడిగా ఉన్న పార్టీలు, లేదు కలుస్తాము అని పై పైన చెప్పిన పార్టీలు ఎన్నికల ముందుకి ఎన్నికల టైంలో మాత్రం ఒకటయ్యారు. ఆ కూటమి తెలుగుదేశం పార్టీ కావచ్చు, జనసేన, చివరి నిమిషంలో వచ్చిన భారతీయ జనతా పార్టీ. అంతవరకు భారతీయ జనతా పార్టీకి వైఎస్ జగన్మోహన్ రెడ్డితో లింక్ ఉంది అనుకున్నారు, వాళ్ళిద్దరూ ఒకటేనా అనుకున్నారు. రకరకాల కథనాలు వచ్చాయి, రకరకాల వార్తలు వచ్చాయి, దాన్ని ఎవరూ ఖండించలేదు. కానీ చివరి నిమిషంలో కూటమిలో, ఆ రెండు పార్టీల కూటమిలో భారతీయ జనతా పార్టీ కూడా కలిసింది. సో ఈ క్రమంలో ముగ్గురు ఒకవైపు ఉండగా jaganmohan reddy ఒక్కరే ఒకవైపు ఉన్నారు.
మరి వీళ్ళు ఇలా ఉన్నప్పుడు ప్రజలు ఎటువైపు ఉంటారు? ప్రజలు ఎటువైపు ఉంటారు అనేది తేలడానికి పై పై అంచనాలే తప్ప ఇదిమిత్తంగా ఇంతమంది గెలుస్తారు, ఇన్ని సీట్లు వస్తాయి అని చెప్పే టైం మాత్రం ఇది కాదు. చాలా పెద్ద పెద్ద వాళ్ళు చాలా పెద్ద పెద్ద విశ్లేషణలు చేస్తున్నారు. ముఖ్యంగా దారుణమైన అంశం ఏంటంటే ఆంధ్రప్రదేశ్ రాజకీయాలలో ప్రజలు ఎటువైపు ఉన్నారు, పొలిటికల్ పార్టీస్ ఎటువైపు ఉన్నాయి అనేది ఇప్పటివరకు జరిగిందైతే రాజకీయ విశ్లేషకులు కూడా పార్టీల వైపు మనుషులుగా మారిపోవడం అది ఇప్పటివరకు గతంలో ఎప్పుడూ లేని ఒక విచిత్రమైన వైచిత్రం అనుకోవాలి. ఇంతకుముందు పొలిటికల్ అనలిస్టులు ఆ పార్టీ ఈ పార్టీ అని కాకుండా వాళ్ళకి ఏమిటి అని మాత్రమే ఈ పార్టీకి ఎడ్జ్ ఉంది లేదా ఆ పార్టీకి ఉంది అలాంటివి ఏవో చెప్పేవారు. కానీ ఇప్పుడు ఎక్కువ శాతం మంది, అందరూ అని కాకపోయినా ఎక్కువ శాతం మంది విశ్లేషకులు ఒక పార్టీ వైపు ఉండడము లేదా ఇంకో పార్టీని వ్యతిరేకించడము, ఈ గజిబిజి వాతావరణాన్ని సృష్టించారు. దాంతో ఎవరిని నమ్మకడానికి లేకుండా పోయి, పైగా మీడియా కూడా అలాగే తయారవడం, కొన్ని పత్రికలు ఒక పేపర్కి ఒక పార్టీకి పనిచేయడం, ఒక కొన్ని ఛానల్స్ ఒకళ్ళకి పనిచేయడం లేదా ఇంకొకళ్ళకి పనిచేయడం, ఇలాంటి వాతావరణంలో ఆంధ్రప్రదేశ్లో ఎన్నికలు జరిగాయి. సో ఎలక్షన్లో ఖచ్చితంగా ఎవరు గెలుస్తారు అనేది మాత్రం చెప్పలేం. అయితే అధికార పార్టీ వైఎస్ఆర్ congress పార్టీ అధికారంలో ఉండడము, పోలీస్ వ్యవస్థ కానీ ప్రభుత్వ యంత్రాంగం కానీ వాళ్ళకి కాస్త అనుకూలంగా పనిచేస్తుందని కూటమి సభ్యులు, కూటమిలో ఉన్న నాయకులు భావించడం వల్ల అటువైపు ఎడ్జి ఉంటుందా చెప్పలేం. లేదు, రేపు పొద్దున్న వీళ్ళు అధికారంలోకి వస్తారు కాబట్టి మనం అలా చేయకూడదు అని అధికార యంత్రాంగం కానీ ఇతర యంత్రాంగం కానీ అనుకుని ఉంటే అదేమిటి పరిస్థితి, అది కూడా చెప్పలేం. ఇక మన ముఖ్యంగా పోస్టల్ బ్యాలెట్ ఎంత పడింది, అది ఎవరికి అనుకూలంగా పడింది? ఇంతవరకు ఉన్న ఆంధ్రప్రదేశ్లోనే కాకుండా తెలంగాణలో కానీ ఇతర సౌత్ స్టేట్స్లో పోస్టల్ బ్యాలెట్ ఎప్పుడైనా సరే ప్రభుత్వానికి వ్యతిరేకంగా పడింది. ఎందుకంటే because they are all employees, employees ఎప్పుడు ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఉంటారు, అందుకని అలాగే పడింది అంటున్నారు. కానీ ఇప్పుడు ఆ పరిస్థితి లేదు. ఎందుకంటే ప్రభుత్వ ఎంప్లాయీస్ కూడా వైఎస్ jaganmohan reddy సంక్షేమ పథకాల్లో భాగం అయ్యారు. అందుకని ఆ ఓటును కూడా మనం నిర్ణయించే పరిస్థితిలో లేదు. ఇదంతా ఒకవైపు ఉంటే, పోలింగ్ తర్వాత జరిగిన పల్నాడు, ముఖ్యంగా పల్నాడులో జరిగిన హింసాత్మక సంఘటనలు అవి దేనికి సంకేతం? ఓడిపోతామనే ఒక దీంతో ఒక పార్టీ ఆ పని చేసిందా, లేదా మేము ఖచ్చితంగా గెలుస్తాం, రేపు పొద్దున ఏం జరిగినా కానీ మాకు పర్వాలేదు అని చేశారు? మొత్తానికి ఆ దాడులు మాత్రం గతంలో ఎప్పుడూ లేనంతగా ఆ పోస్ట్ పోల్ హింస ఆంధ్రప్రదేశ్లో బాగా ఎక్కువగా జరిగింది. ముఖ్యంగా ఒక ఏరియాలోనే ఎక్కువగా జరిగింది. అది ఒక రకంగా అదృష్టంగా భావించాలి. అది ఎక్కడికి ట్రాన్స్ఫర్ కాలేదు, ఆ గొడవలు అక్కడే ఆగిపోయాయి. సో ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో ఆంధ్రప్రదేశ్లో గెలుపు ఎవరిదో చెప్పలేం, కానీ ఖచ్చితంగా ఒక మెసేజ్ అయితే భారతదేశ వ్యాప్తంగా అన్ని రాష్ట్రాలకి ఒక మెసేజ్ అయితే ఈ ఎలక్షన్ ఇస్తుందనేది ఖచ్చితంగా నా అభిప్రాయం, సీనియర్ జర్నలిస్ట్గా నా అభిప్రాయం అది.